வந்திருக்கும்.
ఒకవేళ వస్తే ఇంతసేపు వాడు చేపలకేసింది మేత కాదు, అది.
இது சர்மா சாரோட மோதிரமாச்சே.
ஏய், யாரா பீஸ் போட்டது? விரல்ல தங்க இருக்கிறது கூட தெரியாம லட்சுமி தேவிடா.
రే యారే, ఇది కత్తులతో బ్లేడులతో అయ్యే అవ్వరం కాదు, కానీ తుపాకులు కావాలి.
స్టూవర్ట్పురం క్రైమ్ని స్టేట్ బార్డర్ దాటించింది, స్టూవర్ట్పురం వైలెన్స్కి తుపాకుల శబ్దం వినిపించింది నాగేశ్వరరావే. రషీద్ నుంచి తుపాకులు కలెక్ట్ చేసుకోవడానికి నాగి గుంటూరు ఎక్స్ప్రెస్ ఎక్కాడు. And that changed his life forever.
ये लोकल मेड एक बार लोड किया तो दो बार फायर कर सकता है. ఏ పిస్తోల్ 6 గుళ్ళుంటాయి దీంట్లో. దీన్ని ఎక్కడైనా దాచిపెట్టొచ్చు.
ఫిగరు సూపర్ కదా బావా?
మర్యాదరా రే.
ఫిగర్ గారు సూపర్ కదా బావా?
మీ వదినరా.
क्या ये?
కొలతలు బాగున్నాయి.
क्या? First chapter में.
కొలతలు ఎత్తుపల్లలు చాలా బాగున్నాయి అని చెప్తున్నాను. చైన్ లాగితే ఈపురుపాలెం, అక్కడి నుంచి తోటవారిపాలెం 6 కిలోమీటర్లు. ఆ మురుగుళ్ళో పెళ్ళి. ఏమంటావు?
పాగల్ హో క్యా?
అవును, నాకు కావలసింది తీసుకోవటమే నాకు తెలుసు. పర్మిషన్ అడిగే అలవాట్లేదు. లైఫ్ లో ఫస్ట్ టైం నిన్నే అడుగుతున్నా, పెళ్లి చేసుకుందామా?
అసలేంటి nonsense? Who are you?
Nageswararao, Stuartpuram Nageswararao. మన మీద మర్డర్లు, దొంగతనాలు, దోపిడీలు మొత్తం కలుపుకుంటే 150 కేసులున్నాయి. చిలకలూరిపేటలో 4-5 సాని కొంపలున్నాయి. అవి నా మీదే ఆధారపడి ఉన్నాయని మా వాళ్ళు అంటుంటారు. ఆడవాసన తగలంగానే మనకు అదో రకమైన ఆకలేస్తుంది. అదేంటో ఈసారి ఆకలి ఇక్కడేసింది.
అదో రకమైన ఆకలి అంటే? అదో రకమైన ఆకలంటే పొద్దున్నే సద్దన్నం తింటామే అదా సార్?
ఏమొద్దు, అందుకే అప్పుడప్పుడు ఇంగ్లీష్ సినిమాలు చూడాలి.
ఏ వాడి ప్రైవేట్ పార్ట్ల గురించి అసభ్యంగా మాట్లాడుతున్నాడే.
హే, ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో తెలీదా నీకు?
బంగారం, 4 రోజులు నీ చుట్టూ తిరిగితే నీకేం నచ్చుద్దో ఏం నచ్చదో తెలిసిపోద్ది. ఆ తర్వాత నీకు నచ్చినట్టు మాట్లాడి నేను పాడేయటం చాలా చిన్న పని. మగజాతి మొత్తం కొలతలే చూస్తారు బంగారం. కాకపోతే అనుభూతి, ఆరాధన అని అర్థం లేని బూతులు మాట్లాడతారు. నచ్చేలా మాట్లాడేవాడు బెటరా, నిజం మాట్లాడేవాడు బెటరా?
చివరాఖరు మూడేస్తాడు రా.
మీరంతా స్టూడెంట్స్ అంటున్నారు. టొబాకో ఫ్యాక్టరీకి ఇంత క్యాపిటల్ ఎక్కడి నుంచి అరేంజ్ చేస్తారయ్యా?
ఫండింగ్ అంతా మేము ఏర్పాటు చేస్తాం కానీ ఫ్యాక్టరీకి అప్రూవల్ వచ్చేలా చూడండి sir.
Okay, I will forward the application. Let us see.
Thank you sir.
Thank you sir.
Chirala college. అక్కడ కుర్రాళ్ళకి ఖర్చులకి డబ్బులు ఇవ్వడం, వాళ్ళలో వాళ్ళకి గొడవలు వస్తే నాగి సెటిల్మెంట్లు చేయడంతో స్టూడెంట్స్ మీద గ్రిప్ సంపాదించాడు.
అన్నా నమస్తే అన్నా.
అన్నా
అన్నేంటి మా వైపు చూడట్లేదు?
నువ్వేమన్నా అమ్మాయి వేట చూడటానికి? అటు చూడు.
ఎరా, అమ్మాయిని తెలుసా?
సారా అని చెప్పి బిఏ సెకండ్ ఇయర్, మన మంగ క్లాస్మేటే.
ఓ,
బాపట్ల కాలేజ్లో చదువుకునేదంట. పెళ్లి కోసం అని చెప్పి చదువు మానేసింది.
పెళ్లి అయిపోయిందని చెప్పేసి మళ్ళీ చదువు మొదలెట్టేసిందా?
మీకెలా తెలుసు?
ఆ పెళ్లి పెటాకులు చేసింది మనోజ్వరమే.
ఒరే బావా, నువ్వేటి చూస్తున్నావు నాకు తెలుసు. ఎవరికో కాబోయే పెళ్ళం.
ఎవరిదో కొట్టేస్తేనే దొంగతనం.
జీ, బీరువాలో పెట్టిన డబ్బులు కనిపించడం లేదు.
आप लोग तमाशा कर रहे हैं क्या? प्लीज, ये शादी नहीं होता।
ऐसा ऐसा मत
नहीं होता, ये शादी नहीं होता। राहुल चलो।
అరే బా, పెళ్లి చెడగొట్టింది నువ్వే అని తెలిస్తే మళ్ళీ నీ ముఖం చూడదు.
ये क्या है?
నీ కట్నం కోసం మీ నాయన బీరువాలో దాచిన డబ్బు తీసుకెళ్ళిచ్చేయి.
ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది?
నీ పెళ్లి చెడగొట్టడానికి నేనే కొట్టేశా.
छोड़ो मुझे।
కట్నం లేకపోయినా పర్లేదు, నిన్నే పెళ్లి చేసుకుంటానని వాడు అనుంటే వాడి కాళ్ళు మొక్కి డబ్బు తిరిగిచ్చేసేవాణ్ణి. ఇప్పుడు కూడా నిజం దాచి నా ప్రయత్నాలు నేను చేసుకోవచ్చు, కానీ నీ దగ్గర నిజం దాయాలనిపించలేదు.
వదిలే అన్నా, పెళ్ళి ఆగిపోయిందని కాలేజే మార్పించారు. ఇప్పుడు ఈ గొడవ గురించి తెలిస్తే చదివే ఆపించేస్తారన్నా. వదిలే అన్నా, ప్లీజ్ అన్నా.
డబ్బు కోసం నిన్ను వద్దనుకున్నాడు బెటరా, కొట్టేసిన డబ్బు తిరిగి ఇచ్చేసిన నేను బెటరా?
అయ్యా అమ్మడి అమ్మ భలే ఎప్పుడేస్తారా.
లక్షలు ఎంత లెక్క చూసినా 3 లక్షలు తగ్గుతుంది సేటు.
బాయ్, బొంబాయిలో హసన్ సెట్కి నగలు చూపిద్దామని వెళ్ళాను బాయ్. అక్కడ జరిగిన రైడ్లో పోలీసులు నగలు తీసుకెళ్లిపోయారు. 25,000 లంచం ఇచ్చి అతి కష్టం మీద బయటపడ్డాను బాయ్. కసంసే నాకు కొంచెం టైం ఇస్తే కైసే भी करके आपका पैसा वापस कर दूंगा బాయ్. కాశీ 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 కాశీ, ఎలాగైనా నీ డబ్బు తిరిగి ఇచ్చేస్తాను కాశీ. కాశీ కాశీ వద్దు బాయ్, చూడదు బాయ్. కాశీ బాయ్, కాశీ కాశీ చూడ బాయ్.
ఈ లోపల నువ్వు ఊరు వదిలి ఉడాయించకుండా సెక్యూరిటీ అబ్బా. నీ భాషలో చెప్పాలంటే తాకట్టు.
చూడు బాయ్, నీ డబ్బు ఎలాగైనా తిరిగి ఇచ్చేస్తాను బాయ్.
3 దినాల్లో 3 లక్షలు జమేసి దీన్ని తీసుకుపో. బిన్నే కట్టలేదనుకో, నీ అప్పు కింద దీన్ని జమేసుకుంటా. దీని బిజినెస్లో పెడతా. 3 లక్షలు జమ అవ్వాలంటే ఇది దినానికి ఎంతమందితో ఎన్నిసార్లు పడుకోవాలనో లెక్క కట్టో.
నీ లెక్కలో చిన్న బొక్కంద్రా కాసే. రే కాసిగా, ఆడియాల్సిన లెక్క కింద ఆడి ప్రాపర్టీ జమేసుకో, తప్పులేదు. ఆ కుర్చీ, ఆ బల్లా మా అత్తమ్మ, ఇవన్నీ ఆడి ప్రాపర్టీ. కానీ ఈ అమ్మాయి నా ప్రాపర్టీ.
ఏయ్, అనవసరంగా ఈ అమ్మాయి విషయంలో తల దురుస్తాండా. ఈ విషయం చాలా దూరం పోతాది.
దూరం యాడికబ్బా, ఈ అమ్మాయిని ఇడసకపోతే అందర్నీ చంపి ఏడ్నే పూడిసి పెడతాగా.
నువ్వు ఎంత తలగరేసినా ఏదో కుర్రాడు ఉడుకు రక్తం అని ఎలమందన్న చూసి చూడనట్టు వదిలేస్తున్నాడు. ఒక ఆడపిల్ల కోసం అనవసరంగా సమస్యలు కొని తెచ్చుకోకు. ఎలమందన్న ఎమ్మెల్యే అని తెలుసు కదా, నిన్ను తొక్కేయాలంటే మూడే మూడు నిమిషాల పనే. సారా కావాలా, స్టువర్టుపురం కావాలా?
సారా కావాలా నా ప్రాణం కావాలా అని అడిగినా సారాయి కావాలి. సారా నాదే, స్టోట్పురం నాదే.
అన్నయ్యతో చెప్పి వీటి సంగతి తర్వాత చూద్దాం. పద పద కాశీ, వదులు వదులు కాశీ, పద.
రే కాశీగా పల్లాలో, రేపటి నుంచి స్టోట్పురంలో దేవుడు పాట నాదే. స్టోట్పురంలో పనిచేసి ఏ గ్యాంగ్ అయినా ట్యాక్స్ నాకే కట్టాలి. నాగేశ్వరరావు కేర్ ఆఫ్ స్టోట్పురం కాదు, స్టోట్పురం కేర్ ఆఫ్ నాగేశ్వరరావు. చెప్పాడికే.
కాశీ పద.
మద్రాసుకొచ్చే దొంగ బంగారం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి బెసెంట్ నగర్ మనిషి సెంతిల్ కోసం నాగేశ్వరరావు అనుచరులు కాపు కాసి అతన్ని కిడ్నాప్ చేశారు.
చెప్పరా, చెప్పా.
సరుకు ఎప్పుడు వస్తుంది, ఎక్కడికి వస్తుంది? షిప్ ఆడముక జట్టీకి వస్తుంది. ఇక్కడ నుంచి షిప్ ఉండే ప్రాంతం దగ్గర దగ్గరగా 3 మైళ్ళు ఉంటుంది.
నాగే వదినా.
ఏమైంది?
సారాకి ఎల్లుండి పెళ్ళి.
అన్ని రకాలుగా కన్విన్స్ చేయడానికి ట్రై చేశాను. పప్పా సునీ నహీ రే.